నమస్కారం. శ్రీ మీడియా భక్తి ప్రేక్షకులందరికీ కూడా, మన ఛానల్ చూస్తున్న వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. ఈ రోజు మనం శ్రీ అనంతగిరి శివాలయం దగ్గరకు వచ్చాం. ఇది ఎక్కడో లేదు, అత్తాపూర్లో హైదరాబాద్లో ఉందన్నమాట. ఇక్కడికి మనం ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ స్వయంభూ శివలింగం ఉంది. అలాగే నందీశ్వరుడు ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉన్నారు, నందీశ్వర స్వామి నీళ్లు తాగుతూ ఉన్నాడు. ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి ఇక్కడ అడిగి తెలుసుకోవడానికి వచ్చాము. అలాగే ఈ స్వయంభూ శివలింగానికి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా మొన్న ఒక రీసెంట్గా ఒక వీడియోలో చెప్పారు, బ్రహ్మసూత్ర అనే శివలింగం దర్శించుకున్నట్లయితే కోటి జన్మల పుణ్యం కలుగుతుందని చెప్పేసి అన్నారు. ఈ స్వయంభూ శివలింగానికి కూడా బ్రహ్మసూత్ర అనే శివలింగం అన్నమాట. ఇది స్వయంభూ శివలింగంతో పాటు బ్రహ్మసూత్ర శివలింగం అన్నమాట. సో అది కూడా దర్శించుకొని మీ అందరికీ కూడా శ్రీ మీడియా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా దర్శించుకునే విధంగా ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నమాట. ముందుగా అసలు ఈ చరిత్ర, ఆలయ చరిత్రను ఆ స్వామివారిని అడిగి తెలుసుకుందాం, అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. అలాగే ఎన్ని సంవత్సరాల విశిష్టత కలిగి ఉంది, అలాగే ఈ బ్రహ్మసూత్ర శివలింగం విశిష్టత ఏంటిది, అలాగే నందీశ్వర స్వామి నీళ్లు ఎప్పటి నుంచి తాగుతున్నాడు, ఇవన్నీ కూడా ఆలయం లోపలికి వెళ్ళి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. సో మొత్తానికి అయితే మనం లోపలికి వచ్చేసాము. చిన్న అనంతగిరి ఆ గర్భగుడి దగ్గరికి వచ్చాము, స్వామివారి దర్శనానికి వచ్చాము. ఇప్పుడు మన వెంకటేశ్వర శర్మ గారు ఈ గుడి ప్రత్యేకత గురించి మనకు వివరిస్తారు. నమస్కారం స్వామి.
నమస్తేనండి. వాఘార్ధావి సంప్రాప్తో వాగార్ధావిపతిపతహే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వర. ఈ యొక్క శివాలయం చిన్న అనంతగిరి శివాలయం, రాంబాగ్ అత్తాపూర్. దీనిని ప్రణవభక్త సమాజం నడుపుతుంది. ఈ స్వామివారిని ఉమామహేశ్వర స్వామి అంటారు. ఈ యొక్క శివాలయం చాలా పవిత్రమైనది స్థలం అని చెప్పొచ్చు. పూర్వకాలంలో మునులు ఋషులు ఎన్నెన్నో యాగాలు చేసినటువంటి ఈ యొక్క శివాలయం. ఇంతకుముందు మునులు ఋషులు రామేశ్వరం నుండి శ్రీశైలానికి వెళుతున్నప్పుడు ఈ యొక్క పట్టణంలో ఉన్నటువంటి ఈ యొక్క చిన్న అనంతగిరి శివాలయం చాలా పవిత్రమైనది చెప్పి ఆ యొక్క మునులు ఋషులు ఎక్కడ కూడా ఆగకుండా, అంటే అక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో ఎక్కడ కూడా ఆగకుండా ఇక్కడనే ఆగి ఇక్కడ ఎన్నెన్నో హోమాలు జపాలు మరి ఇక్కడనే స్థిరంగా ఉండి అలా చేసుకొని డైరెక్ట్ శ్రీశైలం వెళ్ళేవారని మనకు ప్రగడల వల్ల తెలుస్తుంది. ఈ యొక్క శివాలయాన్ని విశిష్టత ఏమిటంటే ప్రతి శివాలయంలో గజస్తంభం ఉంటుంది, కానీ మన శివాలయంలో గజస్తంభానికి బదులుగా ఆంజనేయ స్వామి ఉన్నారు. అంటే అది ఎక్కడా కూడా లేదండి, అది ఓన్లీ రామేశ్వరంలో మాత్రమే ఉంది, మన శివాలయంలో మాత్రమే ఉంది. మళ్ళీ ఈ శివాలయం వచ్చేసి ఐదు వందల సంవత్సరం క్రితం నాటిదని చెబుతూ ఉంటారు పెద్దలు కూడా, ప్రకటనల వల్ల కూడా తెలుస్తుంది. మరి ఎన్నెన్నో ఇక్కడ రుద్రాభిషేకాలు మరియు విశేషంగా జరుగుతాయి. శ్రావణ మాసము, కార్తీక మాసంలో చాలా విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు. మరి ఒకసారి ఒక భక్తులు వచ్చి కొత్తగా ఇక్కడ అర్చన కానీ అభిషేకాన్ని చేసుకొని స్వామివారి మనస్ఫూర్తిగా కొలుచుకుంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి వాళ్ళకి కోరికలు కలుగుతున్నాయని వాళ్ళే చెబుతూ ఉన్నారు మాకు స్వయంగా వచ్చి. కాబట్టి ఇలాంటి శివాలయాన్ని దర్శనం చేసుకుంటే చాలా పవిత్రమైనదని చెప్పవచ్చు. ఈ యొక్క మరి శివాలయంలో గర్భగుడిలో ఎలాంటి విశిష్టత ఉందో నేను మీకు చెబుతాను, కొద్దిగా తెలుసుకుందాం రండి లోపలికి.
ధన్యవాదాలు.
సో మనం పదండి లోపలికి వెళ్దాం. గర్భగుడి స్వామివారి ఆలయానికి వస్తున్నాం. ఈ ఈ ఈ శివలింగానికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అదేంటో అయ్యగారి మాటల్లోనే తెలుసుకుందాం. చాలా లక్షల శివలింగాల్లో మాత్రమే ఈ ప్రత్యేకత ఉంటుంది. సో అది తెలుసుకోవడం కోసమే మనం లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా లోపలికి వచ్చేయండి. ఈ శివాలయం యొక్క విశిష్టత తెలుసుకుందాం.
ఓం నమస్తే అస్త్వగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రంభకాయ త్రిపురహంతకాయ త్రిగాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ మహా ఉమామహేశ్వర స్వామి దేవతాయ నమః. ఓం శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తేభ్యాయ చ గోహ్యాయ చ పార్హ్యాయ చ బాహ్యాయ చ ప్రథమాయ చతురాయ చ లాభ్యాయ శుష్పాయ చ పేన్యాయ కిస్తాయ చ ప్రభవ్యాయ చ శ్రీ మహా ఉమామహేశ్వర
నమః ప్రథమాయ చ ప్రథమాయ
ఓం నమః.
స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే నుగామశ్చ మే కామశ్చ మే సోమనసచ్చ మే భద్రం చ మే శ్రియచ్చ మే వస్యచ్చ మే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంవారం ఏకబిల్వం శివార్పణం.
యశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వశశ్చ మే యశశ్చ మే గుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మపసంవ ఏకబిల్వం శివార్పణం త్రికాక్షయబీజపత్రస్య అత్రిచ్ఛే తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
త్రిశాఖయ బీల్వపత్రస్య అచిద్రే కోమలే శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమావాప పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వాపం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
స్వామి, మా కోసం టైం కేటాయించి మరి మాకు ఈ అదృష్టాన్ని కల్పించారు మీరు, దానికి ధన్యవాదాలు శ్రీ మీడియా తరపున. మా క్వశ్చన్ ఏంటిదంటే, నేను రీసెంట్గానే చాగంటి కోటేశ్వరరావు గారిది ప్రవచనం చూశాను. ఆయన చెప్పింది ఏంటంటే, కోటి శివలింగాలు దర్శించుకున్న అదృష్టం ఒక బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని దర్శించుకుంటే సమానం అని చెప్పేసి అన్నారు. బ్రహ్మసూత్ర శివలింగం మన మన శివలింగం బ్రహ్మసూత్ర శివలింగమేనా? బ్రహ్మసూత్ర శివలింగం వల్ల ప్రత్యేకత ఏంటి అసలు?
తప్పకుండా అండి. ఇది కూడా ఈ శివాలయం చాలా పురాతనమైన చెప్పినాను ఇంతకుముందు. ఇది ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిది కాబట్టి ఇది స్వయంభూ శివాలయం. అన్ని శివాలయంలో బ్రహ్మసూత్రం ఉంటుంది, కానీ మన శివాలయంలో ఆ బ్రహ్మసూత్రంలా ఉన్నది ఎలా ఉంటుంది అంటే మనకు బ్రహ్మసూత్రము ఈ ఈ ఈ భాగంగా ఉంటుంది అన్నట్టు.
ఉమ్.
అంటే శివుడికి మొదనగా తూర్పు దిగ్భాగంలో సూర్యకిరణాలు పడుతున్నటువంటి భాగంలా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇంకోటి, ఈ బ్రహ్మసూత్రంలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శనం చేసుకుంటే కోటి లింగాన్ని దర్శనం చేసుకున్నంత భావన ఉంటుంది. ఇప్పుడు అందరూ కూడా కోటి లింగాన్ని దర్శనం చేసుకోవాలని ఉంటుంది, కానీ పోలేము.
ఆ. అవును. ఉమ్.
కాబట్టి ఈ బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివాలయం దగ్గర ఒకసారి మనం ఓం నమ శివాని ఆ యొక్క నామస్మరణని పలికినప్పుడు ఆ యొక్క కోటి లింగాల దగ్గర పోయి మనం పలికినటువంటి భావన కలుగుతుంది.
ఆహా.
కాబట్టి ఈ బ్రహ్మసూత్రంలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శనం చేసుకుంటే ఎన్నెన్నో పుణ్యాలు కలుగుతాయని మనకు ఆ యొక్క ఇంతకుముందు ఇంతకుముందు మాకు తెలుసు, కానీ ఇప్పుడు అందరికీ ఎలా తెలుస్తుందని చాగంటి కోటేశ్వర చెప్పడం వల్ల తెలుస్తుంది.
అవును
అలాగే ఈ శివాలయానికి ఇప్పుడు గంగా పార్వతిని ఎలా అంటామో మన శివాలయం పైన భాగంలో శ్రీచక్రం చెక్కబడినటువంటి యొక్క గోపురం ఉందన్నట్టు.
అవునవును స్వామి.
ఇది మీకు బయట నుంచి కూడా కనబడుతుంది, ఇట్లా కూడా కనబడుతుంది. అంటే గంగా పార్వతి లాగా మనకు అమ్మవారి యొక్క యోగ్యత కలుగుతుంటది.
ఆహా.
అట్లా శ్రీచక్రంతో చేసినటువంటి గోపురాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు.
అన్ని గుడిలలో ఇది చూడలేం మనం.
అన్ని గుడిలో ఇలాంటిది ఉండదండి. ఇక్కడ ప్రత్యేకంగా అంటే ఇలాంటిది ఉంది. ఇది ఇప్పుడు చేసిన కాలం లాంటిది, ఇది పురాణ కాలంలో ఉన్నటువంటిది. ఇది స్వయంభూ లింగం అంటారు. కాబట్టి ఈ ఎలాంటి శివాలయాన్ని దర్శనం చేసుకుని ఎన్నెన్నో కోరికలు కలుగుతాయని భక్తులు కూడా మాకు చెబుతూ ఉంటారు. మాకు ఈ సంవత్సరం వచ్చినాము, మేము ఒక కోరిక కోరుకున్నాం పంతులు గారు, మాకు ఈ సంవత్సరం ఈ నెక్స్ట్ ఈ సంవత్సరం దాకా అంటే అయిపోయింది, మేము మళ్ళీ వచ్చి అభిషేకం చేసుకుంటున్నామని వాళ్ళు చెబుతూ ఉంటారు.
అవును.
అలాగే ఈ శివాలయం ప్రత్యేకత ఏంటంటే ప్రతి శివాలయంలో మనకు గజస్తంభం ఉంటుంది, కానీ ఈ శివాలయంలో గజస్తంభం లేదు. గజస్తంభానికి బదులుగా ఆంజనేయ స్వామి వారు ఉన్నారు.
అవునవును స్వామి.
ఆంజనేయ స్వామి ఎక్కడ ఉండరండి, ఓన్లీ రామేశ్వరంలో మాత్రమే ఉన్నారు. అంటే ఇక్కడ శివాలయాన్ని దర్శనం చేసుకుంటే మన రామేశ్వరాన్ని చేసుకు దర్శనం చేసుకున్నటువంటి భావన కూడా ఉంటుంది. కాబట్టి బ్రహ్మసూత్రంలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శనం ఓం నమ శివాయ మనం ఇక్కడ ఇక్కడ ఒకసారి నామస్మరణ చేసుకుంటే కోటి నమస్మరణ చేసినట్టు కూడా భావన ఉంటుందని మనం చెప్పుకోవచ్చు.
స్వామి, ఆ మీరు అన్నట్టుగానే ప్రతి శివాలయంలో కూడా చూసినట్లయితే మనకు ఎదురుగా ధ్వజస్తంభం అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ శివాలయంలో మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహం ఉండడం జరిగింది. దీని వెనకాల ప్రత్యేకత ఏంటి అసలు?
మనకి ప్రతి శివాలయంలో గజస్తంభం ఉంటుంది. అది ఎక్కడ అంటే ఇప్పుడు ప్రతిష్టాపన చేస్తున్నప్పుడు కూడా చూస్తారు. కానీ ఆంజనేయ స్వామి అనేది ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనకి శివుడికి ఎదురుగా గజస్తంభాన్ని బదుల ఆంజనేయ స్వామి ఉన్నాడంటే ఇంకా పవిత్రమైన స్థలం అని చెప్పుకోవచ్చు. అంటే ఇలాంటి శివాలయం దర్శనం చేసుకుంటే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నట్టు కూడా ఉంటుంది, అలాగే శివుడి యొక్క రూపంగా ఉంటుంది. ఇంకోటి శివాలయంలో ఒకటే ఉండదండి, ఇక్కడ గణపతి దేవుడు ఉంటాడు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత శివుడు, పార్వతి, మనకి పైన గంగా చూపెట్టినాం కదా, అట్లనే కుమార్తెలు ఉంటారు.
అవును.
ఇలా శివాలయం యొక్క రూపం ఉంటుంది వాళ్ళది. అలాగే మనకు ఆంజనేయ స్వామి ఇప్పటి ఇప్పుడు కట్టినది కాదు, ఇది కూడా పురాతనమైన గుడి కూడా ఆంజనేయ స్వామి. అంటే శివుడు ప్లస్ ఆంజనేయ స్వామి ఐదు వందల సంవత్సరాల క్రితం లాంటిదే గుడి అన్నట్టు.
మనకు స్వయముగా వెలిసినట్టు.
అంటే అట్లా ఉన్నట్టు గుడి అంటే ఎక్కడ ఉండదు, రామేశ్వరంలో ఉంటుంది.
అవును.
కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకుంటే మనం రామేశ్వరం పోలేదని బాధపడకుండా రామేశ్వరంలో దర్శనం చేసుకున్నట్టు కూడా భావన కూడా ఉంటుంది. అంటే మనం శివాలయాన్ని దర్శనం చేసుకుంటే ఇక్కడ మన ఉమామహేశ్వర రామేశ్వరం దర్శనం చేసుకున్నటువంటి పుణ్యం కలుగుతుంది అన్నట్టు,
మనం ఇప్పుడు రామేశ్వరం వెళ్ళకున్నా రామేశ్వరంకి వెళ్ళినంత పుణ్యం కలుగుతుంది.
పుణ్యం కలుగుతూ ఉంటుంది. మనం ఇక్కడ కోరిక కోరుకున్నా ఆ భగవంతుడు అదే భావన ఇస్తాడు మనకి.
స్వయంభూ శివలింగాలు అనేవి చాలా అరుదుగా మనకు ఉన్నాయి.
తక్కువగా తక్కువగా ఉంటాయి.
అందులో మన హైదరాబాద్ లో ఇక్కడ అత్తాపూర్ ఉండడం చాలా విశిష్టత.
ఇంకొకటి నేను చెప్పడం కాకుండా ఎప్పుడైనా సరే స్వయంభూ చిన్న పురాతనమైన గుడిలో ఎప్పుడైనా అంగి రావాలంటారు. అంటే అంత హైట్ ఉండయి, చిన్నగా ఉంటాయి. అంటే మనం భగవంతుని నమస్మరణం చేసుకొని రావాలని అన్నట్టు కూడా ఉంటుంది.
అవును
ఇప్పుడు ఉన్న శివాలయంలో పెద్దగా కడతా ఉంటారు, కానీ పురాతనమైన గుడి లాంటి వంటి గుడిలో మనం కింది అంగి రావడమే చాలా గొప్ప విషయం అన్నట్టు.
అవును అవును. ఆ కట్టడం కూడా అలాగే ఉంటుంది.
అలాగే ఉంటుంది అన్నట్టు, తల వంచుకొని రావడమే గొప్ప విషయం అన్నట్టు.
స్వామివారి ముందు మనం తల వంచుకుని వచ్చినాం, గొప్ప విషయం. అవును. ఇప్పుడు మీరు చెప్పినట్లు కూడా పైన శ్రీచక్రం, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, అమ్మవారు, ఇదంతా కూడా ఎక్కడ మనకు కలయిక జరగదు.
గణం ఉండదు.
స్వయంభూ లింగం కాబట్టి అప్పుడు అప్పుడు ఋషులు వాళ్ళంతా కలిసి ఒక అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఒక డిజైన్ టైప్ తయారు చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు చేశారు.
అంటే ఇది ఇప్పుడు మనం చేసింది కాదు, ఎవరో చేసింది కాదు. మునులు ఋషులు ఇక్కడ తపస్సు చేసి ఎన్నో యాగాలు చేసుకొని పవిత్రమైన స్థలము పట్టణం అని చెప్పి వాళ్ళు చేసినటువంటి పుణ్య ఫలితమే మనం ఇప్పుడు ఈ ఫలితాన్ని మనము అనుభవిస్తున్నాం అన్నట్టు.
అవును. అదే ఇప్పుడు దీని ఈ స్థల విశిష్టత తెలుసుకొని కూడా మాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే ఇక్కడ నందీశ్వర స్వామి గురించి కూడా ఈ మధ్యలో చాలా వీడియోలు వస్తున్నాయి.
అవునండి, మొన్న అంటే ఇప్పుడు ఒక పదిహేను రోజుల క్రితం నాటికి నందీశ్వర స్వామి నీళ్ళు తాగిండు. అంటే ఇప్పుడు ఈ విషయం చెబితే ఎవరు నమ్మరు, ఫస్ట్ నేనే నమ్మలేను.
అవును. ఉమ్,
అయితే నాకు ఒక వీడియో వచ్చింది, ఆ వీడియో వస్తే నేను నమ్మలే, కానీ నాకు లైవ్లో చూపెట్టినారు.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఎక్కడ మహారాష్ట్రలో జరిగిన విషయం. అంటే మా చుట్టాలు పెడితే నేను అబద్ధము అని చూసేసరికి లైవ్ చూస్తే, మనం వీడియో కాల్ చూస్తే అరే ఇది నిజమే కనబడుతుంది అని చెప్పి నేను కూడా పోయి ఇంత నైవేద్యం పెట్టి స్వామివారికి నీళ్ళు చూపిస్తే ఇట్లా పెడితే స్వయంగా స్వామివారు పీల్చుకుంటున్నారు.
ఉమ్. ఆ,
ఆ సాయంత్రం జరిగిన విషయం నేను కూడా ఎక్కువ చెప్పలేదు, ఎందుకంటే ఎవరు చెప్పినా ఏమన్నా చేస్తారు.
అవును.
ఇంకోటి భగవంతుడి రూపం రోజు కనబడదు.
ఉమ్,
తర్వాత మొద ఈ రోజు సాయంకాలం అయిన తర్వాత నెక్స్ట్ డే రోజు భక్తులు చూసి పంతులు గారు ఇది నిజమేనా నమ్మొచ్చు అంటే మీరు చేసి చూడండి, నమ్ము నమ్మకమా దేవుడి మహిమ నేను తెలుసుకున్నాను, మీరు కూడా తెలుసుకుంటే బాగుంటుందని చెప్తే ఒక భక్తుడు వచ్చి నీళ్ళు తాపినాడు.
ఉమ్.
అయ్యో స్వామి నిజంగానే తాగుతుంది కదా అని చెప్పి అట్లా అట్లా భక్తులందరూ కూడా చూసి నమ్మకంతో నీళ్ళు తాపినారు. అంటే ఇది అబద్ధం కాదు, నిజమే అని తెలుసుకున్నారు అన్నట్టు.
సాక్షాత్ స్వామి వారికి
సాక్షాత్ స్వామి వారే మనకు మరి తాపినట్టు ఉంటుంది, భగవంతునికి మనం స్వయంగా తాపినట్టు ఉంటుంది. అంతా భగవంతుని నీలా అని తెలుసుకోవచ్చు. అంటే కొంతమంది భగవంతుడు ఉన్నాడో లేదో అపోహలు చెందకుండా ఇది భగవంతుడి యొక్క నిదర్శనం అన్నట్టు కలియుగంలో అనే భావన ఉండడానికి స్వామివారు చెప్పారు.
ఉమ్. కలియుగంలో కూడా మీకు నేను అండగా ఉన్నానని మనకు స్వామివారి.
అందుకే భగవంతుడు అనేది రోజు అంటే ఇలాంటి దృశ్యాన్ని కనబడనీయడు మనకు.
అవును
ఒక రోజు రెండు రోజుల స్వామివారు ఎంతవరకు కనిపిస్తే ఎంతమందికి కనబడో అంతమందికి కనబడతారు, అరుదుగా జరుగుతుంది.
అవును, అది అరుదుగా జరుగుతుంది. ఈ బ్రహ్మసూత్రం అనేది కూడా చాలా అరుదుగా ఉండే శివలింగాలు.
ఆ ఉన్నటువంటి శివాలయం అక్కడ చేసుకున్నటువంటి శివాలయాన్ని దర్శనం చేసుకొని ఓం నమ శివాయ ఒక నామస్మరణ చేసుకుంటే కోటి లింగాల యొక్క స్మరణాలు చేసినటువంటి భావన ఉంటుంది.
ఉమ్. ఇక్కడ ఓం నమః శివాయ అని ఒక్కసారన్నా కోటి సార్లు అన్న సమానం.
సరే అనుకున్నాను కోటెలు సమానం అన్నట్టు భావన.
సార్ ధన్యవాదాలు స్వామి. అలాగే ఒకసారి మాకు నందీశ్వరుని గురించి కూడా చెప్తారు మా శ్రీ మీడియా ప్రేక్షకుల కోసం.
తప్పకుండా తప్పకుండా.
సో మనం ఎప్పటి నుంచో ఎంతో విశిష్ట కలిగిన ఇప్పుడు నందీశ్వరుడు వాటర్ తాగుతున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వైరల్ అయింది కదా. సో అక్కడికే మనం ప్రత్యేకంగా వచ్చామన్నమాట. ఇప్పుడు దీని గురించి కూడా మన స్వామి గారు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు నందీశ్వరుడు నీళ్లు ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు ఎందుకు తాగాడు, మీరు ఎప్పుడు గుర్తించారు అని ప్రాక్టికల్గా వాళ్ళే మనకు చూపెట్టడానికి ఇక్కడ తీసుకొచ్చారనమాట. ఒకసారి స్వామి గారు చెప్తారు. స్వామి చెప్పండి, అసలు నందీశ్వరుడు స్వామి నీళ్లు తాగడం అనేది ప్రతి ఒక్కరు కూడా చాలా వింతగా చూసారు. హైదరాబాద్లో కాకుండా పక్క డిస్టిక్లో కూడా పాకింది, పక్క రాష్ట్రాల్లో కూడా పాకింది. సో దీని గురించి మీరు చెప్పండి.
అవునండి, ఎవరు కూడా నమ్మరు. అంటే ఇదేదో చేస్తున్నారు వైరల్ అనుకుంటారు.
ఉమ్.
కానీ మొదటగా నేను ఏమనుకున్నానంటే, నాకు ఒక మహారాష్ట్ర నుంచి వీడియో వచ్చింది అన్నట్టు, లైవ్ వీడియో వీడియో పెట్టినారు.
ఉమ్.
కానీ నేను అంత దాన్ని గమనించకుండా ఉండుంటి.
ఉమ్.
తర్వాత వాళ్ళు వీడియో కాల్ చేసినారు సాయంకాలం పూట.
ఉమ్.
వీడియో కాల్ చేసి చూపెట్టినారు స్వయంగా నంది నీళ్ళు తాగుతున్నట్టు అక్కడ.
ఉమ్.
అయ్యో ఇదేదో నిజంగానే ఉందేమో అని చెప్పి నేను కూడా తీసుకొచ్చి నీళ్ళు తాపుతా ఉన్నాను స్పూన్తోని.
ఉమ్.
తాపుతూ ఉంటే స్వామివారు తీ తీసుకుంటున్నారు.
ఉమ్.
తీసుకోగానే మా పక్కన భక్తులు వాళ్ళు సాయంత్రం కూర్చుంటారు.
ఉమ్.
ఇక్కడ వాచ్మెన్ వీళ్ళంతా ఉండ్రి, మన పంతులు గారు కూడా వచ్చినారు.
ఉమ్.
చూస్తే స్వయంగా తాగుతుంది.
ఉమ్.
సరే ఇంకొక భక్తుడు కూర్చొని ఇదంతా అబద్ధమో నిజమో తెలుద్దామని అక్కడ కూర్చొని ఆయన కర్చీఫ్ పెట్టడం కింద జరిగింది.
ఉమ్.
కర్చీఫ్ పెట్టిండి కింద, ఆయన నానలేదు, కర్చీఫ్తో తుడిచినారు, కింద చేతి పెట్టినారు.
ఉమ్. ఉమ్.
ఆయన కింద పడతలేం ఇంకెక్కడికి పోతుంది అంటే ఇదంతా ఎవరి నీళ్ళ కాదు భగవంతుని నీళ్ళ అని తెలుసుకున్నారు.
అవును.
అదా సాయంత్రం గడిచిపోయింది. మేము గుడిని క్లోజ్ చేసుకొని ఉదయం పూట భక్తులు వచ్చినారు.
ఉమ్.
వచ్చిన తర్వాత నేను స్టేటస్ పెట్టిన చూసి ఇది నిజమా అబద్ధమా పంతులు గారు అంటే మీరు ఒక్కసారి చూడండి, భగవంతుడు ఉన్నాడు, నిజంగానే ఉన్నాడు అని చెప్తే ఆ స్వామివారు ఆ పుల్లారెడ్డి అనే భక్తుడు ఆ స్వామివారు తాపినారు పొద్దున ఎనిమిది గంటలకి.
ఉమ్. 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 ఉమ్.
తాగుతూ ఉంటే అయ్యో పంతులు గారు నిజంగా తాగుతుంది అని చెప్పి ఆయన కింద మామూలుగా తలకాయ పెట్టి చూసినాడు, కింద ఏమైనా పడుతున్నాయేమో అని చూసి అలా కూడా చూస్తే కింద కూడా పడతలేవు పంతులు గారు నిజంగా తాగుతుందని చెప్పి అతను కూడా చూసి అట్లా ఇట్లా భక్తులు కూడా చూసి ఆ రోజు మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా అదే జరిగింది.
ఉమ్. ఉమ్. ఆ.
ఒక్కోళ్ళు భక్తులు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు తాపుతూ ఉన్నారు.
ఉమ్.
అంతలో మీడియా వాళ్ళు కూడా వచ్చి చూసి చెక్ చేసి అయ్యో ఇది నిజంగా అని చెప్పి వాళ్ళు కూడా చూసిపోయినారు.
ఉమ్.
పోలీసు వాళ్ళు ఇట్లా చాలా. అలా ఆ రోజు గురువారం మొత్తం సాయంత్రం వరకు జరిగింది. పబ్లిక్ రష్ వస్తూనే ఉన్నారు. ఇక మొదటి తర్వాత రెండు రోజుల తర్వాత అంతా స్వయంగా స్వామివారు పీల్చుకున్నటువంటి కనబడుతుంది.
ఉమ్.
ఎందుకంటే భగవంతుని నీల అనేది రోజు కనబడదండి, ఎప్పుడో వచ్చి మనకు దర్శనం చేసుకుని ఇచ్చిపోతూ ఉంటాడు.
ఉమ్.
అలా అందరికీ రావడం కూడా అది అదృష్టం కాదు.
అదృష్టం. ఉమ్.
కాబట్టి పవిత్రమైన స్థలంలోనే ఇది జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
అంటే మనకు శివరాత్రి చాలా ఘనంగా జరుగుతుంది, రుద్రాభిషేకాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి.
ఉమ్.
ఎన్నెన్నో భక్తులు మూడు మూడు గంటలు నాలుగు గంటలు నిలబడి కూడా స్వామివారి దర్శనం చే కోసం చూస్తూ ఉంటారు అన్నట్టు.
అవును.
అంటే ఇలాంటి కూడా పవిత్రమైన స్థలం అంటే పుణ్యస్థలం లాంటిలోనే జరుగుతున్నటువంటి విశ్వాస విషయం.
ఒకసారి మాకు కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు నందీశ్వర స్వామి అప్పుడు ఎలా తాగారు ఏందనేది.
మేము ఇలా నీ ఇలా తీసుకొని స్వామివారికి ఇలా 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 పెట్టినాం అంతే.
ఉమ్.
ఇలా పెట్టినప్పుడు స్వామివారు ఇట్లా గుంచేసుకున్నాడు, మొత్తం నీళ్ళు ఇట్లా వెళ్ళిపోయినాయి.
ఆ. ఉమ్.
తర్వాత నేను కింద జైలు పెట్టి చూసిన, ఇట్లా ఇట్లా చూసినా కానీ నీళ్ళు పడలే.
ఉమ్. ఉమ్.
అరే ఇది పడతలేదని ఓ ఖర్చు కూడా పెట్టి చూసినాం, అయినా పడతలే.
ఉమ్. ఉమ్.
సరే వర్షం పడుతుందని గొడుగు గొడుగు పైన పెట్టి చూస్తే ఇట్లా పెడితే అసలు స్వయంగా అట్లా గుంజేసుకున్నాడు స్వామివారు.
ఉమ్. వా ఆటోమేటిక్గా నీళ్ళు అనేవి స్వామివారు తీసేసుకున్నారు.
ఆటోమేటిక్గా నీళ్ళు గుంజుకోవడం, మనం స్వయంగా ఇట్లా మామూలుగా ఇట్లా అంపుతుంటే ఇట్లా తీసుకుంటారు కదా, అట్లా కింద పోతాయి.
అవునవును. ఉమ్.
అది కాకుండా మనం ఇదే నిటారుగా పెడితే స్వామివారు ఇలా గుంజేసుకున్నాడు, ఇట్లా నీళ్ళు ఉన్నాయా ఇవి వెళ్ళిపోయినాయి.
ఉమ్. ఆ. ఓకే.
కింద చూస్తే నీళ్ళు కింద కనబడతలేవు, పడతలేవు.
ఉమ్.
ఏందని చూస్తే పీల్చుకుంటుంది.
ఉమ్. ఉమ్.
అరే కొంతమంది ఏమంటారంటే నేను చెప్తాను ఇది రాతి రాయి పీల్చుకుంటుంది అని అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అది ఎప్పుడు జరగాలి? ఎండాకాలంలో జరిగితే దాన్ని ఒక ఎండకు అన్నట్టు మనం భావిస్తాం.
అవును.
కానీ నిట్ ఏడాతడిగా ఎనిమిది రోజుల నుంచి వర్షం పడుతుంది, స్వామివారు చల్లగానే ఉన్నాడు, ఆ చల్లగానే ఉన్నాడు, నీళ్ళు పడుతూనే ఉంటే తడిగా ఉన్నాడు.
ఆ, కంటిన్యూస్గా వారం రోజులు వర్షం పడుతుంది.
అది పీల్చుకోవడం అనేది అది కాదు కదా, రాత్రి అయి పీల్చుకోవడం అనేది కాదు కదా.
ఉమ్. అవును.
కాబట్టి భగవంతుడి యొక్క మనకు దర్శనం ఇచ్చినట్టు భావన.
అవును. ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడే ఎందుకు జరిగింది అనేది కూడా మనం ఆలోచించాలి.
ఎప్పుడు కూడా జరగలేని స్వామి ఈ రోజు జరగడం అంటే భగవంతుడు మనకు ఆలోచించాలి. అంటే నేను ఇక్కడ ఉన్నాను అని చూపెట్టడానికి స్వామివారు వచ్చినాడు అన్నట్టు
ఇక్కడ మనకు ప్రత్యేకంగా స్వయంభూ లింగం కాబట్టి
ఉన్నది కాబట్టి నేను ఇక్కడ ఉన్నాననే భావనతోని అని చెప్పే దర్శనం ఇచ్చిపోయినాడు స్వామివారు అని చెప్పుకోవచ్చు మనం.
ఉమ్. అవును.
అలా రోజు అన్నీ జరగదు స్వామి.
ఉమ్.
భగవంతుడు ఇప్పుడు ఇంతకుముందు గత క్రితము అంటే సంవత్సరాలు మూడు నాలుగు సంవత్సరాల క్రితం కూడా గణపతి పాలు తాగింది అన్నారు.
ఉమ్. అవును.
అది రియల్గా తాగింది చూసినారు, కానీ రోజుగా జరగలేదు కదా.
ఉమ్. జరగలేదు.
రోజు జరుగుతుంటే దాని మహిమ ఇలా ఉంటుంది.
అవును.
కాబట్టి భగవంతుడు ఉన్నాడనే నిదర్శనము ఇదని చెప్పుకోవచ్చు మనం.
ఉమ్. సో మనం ఉమ్.
కాబట్టి ఈ యొక్క చిన్న అనంతగిరి శివాలయాన్ని ప్రణభక్త సమాజం వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు.
ఉమ్.
గత ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు ఈ యొక్క శివాలయాన్ని నడిపిస్తూ ఉన్నారు.
సో మన హైదరాబాద్లో అత్తాపూర్లో ఈ చిన్న అనంతగిరి అనే శివాలయం ఎంత ప్రాముఖ్యతమైనదో చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ ఇంత గొప్ప విశిష్టత ఉన్నదంటే మీరు లోపల చూసారు కదా, శ్రీ మీడియా తరపున మేము అందరికీ చూపెట్టాం కూడా ఎక్స్క్లూజివ్ విజువల్స్ స్వామివారి ఆ, సహకారంతో. లోపల ఎంత అద్భుతంగా కట్టడం ఉంది, పైన ఆ, శ్రీచక్రం కానీ, పక్కన వినాయకుడు, కుమారస్వామి అమ్మవారు కానీ, ఈ కలయికతోని స్వయంభూలింగం చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన బ్రహ్మసూత్ర అనే లింగం కూడా ఇక్కడ మనం దర్శించుకోవడం మీ అందరు కూడా చాలా అదృష్టం మీదైతే భావిస్తున్నాను.
శ్రీచక్రం బ్రహ్మసూత్రం
దానితో పాటు ఈ శివలింగానికి ఎదురుగానే ధ్వజస్తంభం ఉండకుండా ఇక్కడ హనుమాన్ స్వామి టెంపుల్ ఉంది. అలాగే ఇంకా విశిష్టత చెప్పాలంటే ఇప్పుడు నందీశ్వర స్వామి నీళ్లు తాగడం అనేది కూడా ఇన్ని కలయికలు అయితే ఇక్కడ జరగదు స్వామి, చాలా రేర్ గా జరుగుతది.
జరగలేదు.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఆ నందీశ్వర స్వామి నీళ్లు తాగడం అనేది మనం ఇంకా అబ్జర్వ్ చేసాం మొన్న అయితే.
ఈ యొక్క ఆంజనేయ స్వామి ఉండడము రామేశ్వరం తక్క తప్ప ఇంకెక్కడ లేదు.
ఉమ్, ఇలా రా ఆంజనేయ స్వామి శివాలయం ఎదురుగా ఉండడం రామేశ్వరం తప్ప ఇంకెక్కడా లేదని చెప్పేసి కూడా స్వామివారు చెప్తున్నారు. అలాగే ఈ శివాలయంలో ఒక్కసారి ఓం నమ శివాయ అంటే కోటి సార్లు అన్నంత పుణ్యం దక్కుతుంది.
కోటి లింగాల దర్శనం చేసుకున్నటువంటి భావన ఉంటుంది. ఆ కోటి లింగాల మన శబ్దం అక్కడ వినబడతా ఉంటుంది.
కోటి లింగాల్ని దర్శనం చేసుకున్నంత భావన కలుగుతుంది ఓం నమ శివాయ అని ఎవరైతే ఇక్కడ ఈ శివాలయంలో అంటారో ఉమ్, వాళ్ళందరికీ కోటి లింగాల దర్శనం చేసుకున్నంత పుణ్యం కూడా కలుగుతుంది.
నామస్మరణ చేస్తారు. ఈ శివాలయాన్ని దర్శనం చేసుకున్నప్పుడు కూడా మన రామేశ్వరంలో దర్శనం చేసుకున్నటువంటి పవిత్రంగా ఉంటుంది. మనం అనుకుంటాము భక్తులు చెబుతూ ఉంటారు, పంతులు పంతులు గారు ఈసారి మేము ఫస్ట్ టైం వచ్చినాను, నెక్స్ట్ టైం నాకు కోరిక కలిగితే తప్పకుండా వస్తాను అంటారు. తర్వాత వచ్చి అమ్మ పంతులు గారు బాగున్నారంటే నేనే గుర్తు లేక పట్టలేకపోతాను, ఎందుకంటే ఒక్కసారి వచ్చినా గుర్తుపట్టలేను.
అవును,
చెప్పుడు ఎప్పుడు వచ్చినారమ్మ అంటే పంతులా నేను ఇది అనుకున్నాను, నాకు కలిగినది, అందుకే ఇప్పుడు వచ్చినాను, స్వామివారు నిజంగానే నాకు చాలా అనుకున్న కోరిక నెరవేర్చినాడు, చాలా చెప్తా ఉన్నాను చెబుతున్నా చెప్తున్నారు.
వాళ్ళకు మంచి జరిగింది. ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు నెరవేర్చుకున్నారు కాబట్టి ఇంకా ఇంకా వస్తూనే ఉన్నారు. సో అలాగే మనం ఇక్కడ హనుమాన్ ఆలయం ఉంది, అక్కడ కూడా వెళ్ళి స్వామివారు దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఆ గుడి మహత్యం కూడా. సో చూస్తున్నారు కదా, ఒక భక్తురాలు నందీశ్వరుడికి అయితే నీళ్లు తాగడం జరుగుతుంది. సో మీరు అంతకుముందు కూడా వచ్చారా, ఇలా తాగిపించారా? ఎస్, నిజంగానే జరిగిందా? మీరు చూసారు కదా. సో మనం పెద్దవాళ్ళతో చెప్తే నమ్మరని చెప్పేసి ఇప్పుడు మన జనరేషన్ తగ్గట్టు, మన ఏజ్ గ్రూప్ తగ్గట్టు కూడా వాళ్ళు వచ్చి కూడా నమ్ముతున్నారంటే మనకు అర్థమైపోతుంది ఇక్కడ స్వామివారి విశిష్టత ఎంత గొప్పదో. సో తనే ఒప్పుకుంది, తను అంతకుముందు వచ్చి కూడా ఇలాగే నందీశ్వరుడికి నీళ్లు తాపియడం కూడా జరిగిందనమాట. ఇది ఒక చాలా చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడెక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చి మరి నందీశ్వరుడికి నీళ్లు తాపిస్తున్నారు ఇక్కడ.